మనస్సు, చిత్తము సర్వకార్యములు సాధించటంలో దిట్టయైన ఈ మనస్సు గురించి చెబుతాను వినండి. ఇది అనేక కామక్రోధాలతో నిండి అతి శిథిలమై ప్రవర్తిస్తుంది. అన్ని వేళయందు దోష దుర్గంధములతో కూడుకున్న విషయ అనుభవముల కొరకే పరుగులు తీస్తుంది. పెద్దలు చెప్పే మార్గమును, సత్కార్యములను స్వీకరించమన్నప్పుడల్లా మొరాయిస్తుంది. దీని కదలికలు నెమలిపించపు తుది కొనలాగా అతి చంచలం. తండ్రి, మీరు వీధి కుక్కను చూచారు కదా, అది ఏ పని లేకపోయినప్పటికీ వీధులలో అటు ఇటు తిరుగుచూ ఆయాసపడుతూ ఉంటుంది కదా. అట్లాగే ఈ మనస్సు కూడా నిరర్ధకంగా, నిష్కారణంగా, నిష్ప్రయోజనకరంగా అన్ని వేళలలో అటు ఇటు తిరుగుతోంది. నిద్రకు ఉపక్రమించినప్పుడు కూడా దీని వేగం ఆగటం లేదు. పోనీ పొందేది ఏమైనా ఉన్నదా అంటే లేదు. ఓటికుండలాగా అది ఏమాత్రం నిండటం లేదు. ఎప్పుడైనా ఏదైనా లభించినా అంతటితో తృప్తి పడదు. తన సంకల్ప పరంపరలను త్యజించే శక్తి లేక అనేక సార్లు దీనత్వం, వ్యాకులత్వం పొందుతోంది. దురాశల వలలో చిక్కుకున్న దానికి తృప్తి అన్న మాట ఎక్కడిది? జల్లెడలో నీరు పోస్తుంటే నిండేది ఎప్పటికీ చెప్పండి. ఈ మనస్సు గుంపులోంచి చెదిరిన కోతిలాగా అవిశ్రాంతంగా ఎక్కడి నుండి ఎక్కడికో పరుగులు తీస్తుంది. హే బ్రహ్మవేత్త, స్తంభజాడ్యము అవయములు బిగదీసుకుని పోయే ఒక వ్యాధిచే అవయములు ఆస్వాదనమగుటచే ఒకడు ఒకచోట పడి ఉన్నాడనుకోండి, అతడు ఒక ప్రక్క కాళ్ళు చేతులు కదల్చలేక బిక్కచూపులు చూస్తూ ఉంటే అక్కడి నుండి ఎక్కడి నుండో ఒక ఊరకుక్క అతన్ని పీక్కు తినాలని బోబోమంటూ సమీపిస్తుంటే అతని మానసిక స్థితి ఎలా ఉంటుంది? ఈ మనస్సు నాకు అలా కనబడుతుంది. సుడిగాలిలో చిక్కుకున్న ఎండుటాకు వలె దీనిచే నేను చాలా దూరం తీసుకోబడ్డాను. అది నన్ను ఎక్కడ నేలకూలుస్తుందో ఏమో. ఈ మనస్సు చిత్తవృత్తులు అనే సుడిగుండాలు ఉన్నాయి. క్రూరత్వము, పరవంచన, దురభ్యాసము మొదలైనవి ఇందులో యథేచ్ఛగా సంచరిస్తున్నాయి. మహాత్మా, నూతిలోకి దింపబడిన ఏతామును ఏతాము త్రాడు క్రిందికి పైకి త్రిప్పుతూనే ఉంటుంది చూచారా? మేము కూడా భోగవాంఛలతో కామక్రోధములతో కూడుకున్న వారమై మూడు లోకములలో మనస్సుచే త్రిప్పబడుచున్నాం. ఈ మనస్సును పట్టుకుని నియమిద్దామా అంటే దీనికి ఒక రూపమే లేదాయే. తమ వంటి జ్ఞానులు మనస్సు అనబడు ఒకానొక వస్తువు లేదు, దానికి అస్తిత్వమే లేదు అని చెబుతూ ఉంటారు. అజ్ఞాన బాలుడు కథలోని భూతమును చీకట్లో ఎదురుగా ఉన్నట్లు ఊహించుకుని బాధపడినట్లు లేదు అని చెప్పబడుతున్న మనస్సు మాకు ప్రాప్తిస్తుంది. ఈ చిత్తము క్రోధాది జ్వాలలతో నన్ను ఒక ఎండుగడ్డి పరక వలె కాల్చివేస్తుంది. ఇది అగ్ని కంటే వేడి, కొండ కంటే కఠినం. దీనిని మేము అసలు జయించగలమంటారా? స్వల్ప వస్తువుల కోసం పరిగెత్తుతూ స్వల్పత్వమునే పొందుచూ నరకాదులను చూచి ఏమిటో నరకాదుల రుచి ఏమిటో మరలా మరలా చూపించే ఈ చిత్తము యొక్క గమనము నిరోధించటము ఎట్లా చెప్పండి? ఒక సింహమును ఉత్త చేతులతో బంధించవచ్చునేమో, సముద్ర జలమునైనా పానం చేయవచ్చునేమో, హిమాలయ పర్వతాన్ని కూడా పెకిలించవచ్చునేమో, అగ్నినైనా భక్షించవచ్చునేమో. ఈ చిత్తమును నిరోధించటం మాత్రం అంత తేలికైన విషయం కాదు. ఇది అవివేకమును ఆశ్రయించి ఉండుటచే అన్ని ఉపాధులందు ఏకస్థమై ఉన్న ఆత్మ దీనికి ఏమాత్రం కనిపించటం లేదు. ఏమి తెలుసుకున్నా, ఎంత బోధింపబడినా ఎల్లప్పుడూ భేదభావంనే పొందుతోంది. సామ్య సమతా భావములను హరించి వేసి దుఃఖములను కలుగుజేయుటలో బహు ప్రావీణ్యత చూపుతోంది. అనేక విషయాలలో అంతులేని ఆసక్తిని కల్పించుకొని అందులో జడత్వం వహించి నిద్రపోతుంది. ఎంత లేపినా నిద్ర లేవదు. సమరసపూర్వకమగు ఆత్మజ్ఞానము కొరకు ఏ మాత్రం ప్రయత్నం చేయదు. ఇప్పుడు నేను ఏమి చెయ్యాలో నాకు అర్థమగుటలేదు. ఈ మనస్సే అంతటికీ కారణం. ఇది క్షీణిస్తే లోకాలు క్షీణిస్తాయి, విజృంభిస్తే లోకాలు కూడా విజృంభిస్తాయి. కొండపై అడవులు పెరుగుచున్నట్లు సర్వసుఖ దుఃఖాలు ఈ మనస్సు నుండే బయలుదేరుచున్నాయి. ఆచార్యులు ఎంత బోధించినా ఇది తన జాడ్యమును త్యజించుటలేదు. క్రూరుడగు పోకిరి బాలుడు మరొక పసిబాలుని బెత్తము చూపి బెదిరిస్తున్నట్లు ఇది నన్ను బెదిరిస్తోంది. ఈ మనస్సు అనే వ్యాధికి ఉత్తమమైన ఔషధం వివేకమే కదా. అట్టి ఔషధంతో ఇది క్షీణిస్తే సుఖదుఖ వికారాలు కూడా క్షీణిస్తాయి. తమ వంటి మహాత్ములు చిత్తమును జయించుటచే సర్వము జయించి వేశారు. అట్టి ఈ మనసును నశింపచేయ నిశ్చయించుకున్నాను. ఇక నాకీ రాజ్యాదులతో పనేమున్నది చెప్పండి.